జీవుడు. అది ప్రధానం. జీవుడికి నాశనం లేదు. అందుకే ఇన్ని ఉప ఇన్ని ఉపన్యాసాలు వినడం ఎందుకంటే నాశనం లేదు కనుక. తొంభై ఏళ్ళకు కూడా వేదాంతం ఎందుకు ఎందుకంటే శరీరం పోయినా నువ్వు ఉంటావు కనుక, అంతే కదా. కనుక శరీరం పోయినా ఉండేవాడెవడు? వాడు అక్షరుడవునా కదా. ఇది కావాలంటే పురుషోత్తమ ప్రాప్తి యోగంలో చూడండి, క్షర అక్షర చెప్పాడు. క్షరం అంటే నశించిపోయే ప్రకృతి. నశించిపోయే ప్రకృతి ఈ శరీరం, ఇది నశిస్తుంది. బాల్యం నశించలే, వృద్ధ మన యవ్వనం నశించలే, అలా ఒక్కొక్కటి నశించిపోతే ఆఖరికి ఇదే నశించిపోతుంది. కనుక నిత్యం మార్పులకు లోనవ్వడమే నశించడం అంటే అదే క్షరలక్షణం. క్షరలక్షణం దేనికున్నది? ప్రకృతికి ఉంది. జీవుడికా లేదు, వాడు మళ్ళీ పుడుతూనే ఉంటాడు. జీవుడికి నాశనం లేదు కానీ బంధం ఉంది, అది వచ్చింది బాధ. ఈశ్వరుడు నాశం రహితుడు, బంధరహితుడు. కానీ ఈశ్వరుడు అక్షరుడే, జీవుడు అక్షరుడే. కనుక నేను ఆయన సేమ్ అనుకుంటే అవదు, ఎందుకంటే ఆయన బంధం లేదు, నీకు బంధం ఉంది. బంధం తీసేస్తే నువ్వు కూడా ఈశ్వరుడివి, అది చెప్పడు అక్కడ అద్వైత సిద్ధి అప్పుడు జరుగుతుంది ఇక్కడ. అందుకే పాసం తీసేస్తే పశువు శివుడైపోతాడు. పాసం ఉన్నంతకాలం జీవుడు పశువే. పాసం ఏంటి? క్షరమైన ప్రకృతితో బంధమే పాశం. దానితో పాసం అంటే తాడు కట్టేసుకున్నాం కాదు, అదే నేను అది నాది అనుకోవడమే తాడండి. అది ఉందో లేదో వాడికి వాడిగా ఆలోచించుకోవచ్చు. పొద్దుట్లేచిన దగ్గర నుంచి మన శరీరంతో నేను నాది భావం, మన వల్ల వచ్చిన శరీరాలతో అనుబంధమున్న శరీరాలతో నావి నాది అని భావం, అంతే కదా. వీటితో అసలు అక్షరతత్వం తెలుసుకోలేకపోతున్నాం. అంటే నా తత్వమే నాకు తెలియట్లేదు. ఎందుకంటే నశించే లక్షణాలు పట్టుకుంటూ అవే నేను అనుకుంటూ అవే నావనుకుంటూ ఇరవై నాలుగు గంటలు అదే పని. భగవంతుని అడిగినా నా పిల్లలు బాగుండాలి, మా అమ్మ బాగుండాలి, మా నాన్న బాగుండాలి, ఎప్పుడు ఇదేనా? అలాగని వాళ్ళ క్షేమం కోరుకోకూడదు అనలేదండి, అది అవసరమే, ధర్మంలో అవన్నీ అవసరమే. వేదాంత విషయంలో తత్వదృష్టితో చెప్తున్నటువంటి మాటలు ఇక్కడ. ఎందుకంటే ఎలాగో నశించే లక్షణం వాటి గురించి నువ్వు ఆలోచించడం వల్ల నీకు మాటి మాటికి అవే నశించే లక్షణం కలిగినవే వస్తూ ఉంటాయి. కానీ నీవు నీ అసలు స్వరూపం మాత్రం అక్షరుడివి, క్షరము లేనివాడివి, అంటే నాశనం లేనివాడివి. కానీ నాశన లక్షణం కలిగినవి పట్టుకోవడం వాటి గురించి తప్పించిపోతున్నావు. కనుక వాటి మీద దృష్టి విడిచిపెట్టి నీ స్వస్వరూపం మీద దృష్టి పెట్టు. నీ స్వస్వరూపం ఏంటి? అక్షర అజరహ అమరహ అహమేవా. అహం అని చెప్పబడుతున్న వాడిని నేనే. ఇదే రమణ మహర్షి చెప్పినటువంటి. ఆ నేను అనే దాని మూలం ఏదో అది అక్షరం, అది నీ యొక్క అసలు స్వరూపం. అది తెలుసుకునే ప్రయత్నం చేయు. ఆ తెలుసుకునే ప్రయత్నం క్షణకాలం నువ్వు చేసినా పరమాత్మని అనుగ్రహించి తప్పకుండా రక్షిస్తాడు. అది అక్షరక్షణ నిరీక్షణ రక్షం మూడు వచ్చేసాయి. అక్షరం అంటే పరమాత్మ, అక్షరం అంటే ప్రణవం, అక్షరం అంటే జీవుడు. తన స్వస్వరూపం ఏంటో చింతన చేయాలండి. దానికోసం మన పెద్దవాళ్ళు ఎంత కుస్తీ పట్టారో తెలుసా? శ్లోకాల్లో ఇచ్చారు. పోనీ మళ్ళీ శ్లోకానికి మోహన్ రాగమో కళ్యాణ్ రాగమో పెడతా, కానీ శ్లోకాన్ని శ్లోకంగా చూడ వచ్చింది బాధ.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం, అందరికీ తెలిసింది. చిదానంద రూప శివోహం శివోహం. అందులో మొదటి మూడు పాదములు నా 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 అంటూ క్షరములన్నీ తీశాడు. అక్షరుణ్ణి నేను అని చిదానంద రూప శివోహం శివోహం, అక్కడ శివుడు అక్షరుడు. ఇవన్నీ తీసేస్తే నేను అక్షరుణ్ణి, నాకు ఈ బంధములు లేవుగా, అసలు స్వరూపమే అక్షరం, బంధం వల్ల కూడా వచ్చింది ప్రమాదం అని సస్వరూపం అనుసంధానింపబడుతుంది. మీరు గమనించితే నిర్వాణ షట్కం కదా నేను చెప్పింది, నిర్వాణ దశకం కూడా ఉందండి. మీరు ఎప్పుడైనా శ్లోకాలు దగ్గర పెట్టుకుని ఒక్కసారి చూడండి, ప్రతి శ్లోకంలో మూడు పాదాలు మారుతూ ఉంటే ఆఖరి పాదం మారదు. ఆఖరి లైన్ చిదానంద రూప శివోహం శివోహం, అది అసలు సత్యం. చిదానంద రూపుడైన శివుణ్ణి నేను అనేది అసలు సత్యం. మొదటి మూడు పాదాలు ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు, అవే వస్తుంటాయి ఇక్కడ. అంటే ఇది నేను కాదని వదిలేయాల్సినవి ఎక్కువ, ఇది నేనని పట్టుకోవాల్సింది ఒక్కటే. ఇది తెలుసుకోండి. కానీ ఏం చేస్తా, మాటిగా వచ్చి పడిపోతున్నాయి. ఏది నేను కాదు నాది కాదంటున్నా అవే. ఆఫ్టర్ ఎయిట్ ట్వంటీ మనం అదే లేదు ఎయిట్ థర్టీ తప్పదు. ఇప్పుడు మాత్రం కాదా అంటారు మీరు, అది వేరే విషయం. ఎప్పటికైనా తప్పదు. కనుక క్షరం పట్టి లాగుతోంది కనుక క్షరమైన వాటిని తీసి తీసేసి అక్షరం మీద దృష్టి పెడితే చిదానంద రూప శివోహం శివోహం. అలాగ నువ్వు క్షణకాలం విచారం చేసినా వీడు విచారణ చేస్తున్నది ఈశ్వరుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అది అక్షర క్షణ నిరీక్షణ రక్షం. ఇప్పటికైనా మూడు అర్థాలే కదా, నాలుగో అర్థం చెప్తున్నాం. అక్ష రక్షణ నిరీక్షణ, ఇది అక్షర క్షణ నిరీక్షణ అలా విభజించాం. ఇప్పుడు అక్ష రక్షణ నిరీక్షణ రక్షం. అక్షములు అంటే ఇంద్రియములు, ఇంద్రియాలను రక్షించుకోవడం. అవునండి, రోజు మేత వేస్తుంటాను, ఇంద్రియాలు స్నానం చేస్తుంటానండి, అది కాదు రక్షించుకోవడం, నిగ్రహించుకోవడమే రక్షించుకోవడం. అది గొప్ప మాట తెలుసుకోండి. పిల్లలకి చెప్పండి. ఒకడన్నాడు ఇంద్రియ నిగ్రహం వృద్ధాప్యంలో చూసుకుందామని. అప్పుడు ఇంద్రియాలే పనిచేయు, నిగ్రహించడం ఏంటండి ఇక్కడ? ఇంద్రియాలు పనిచేసినప్పుడే నిగ్రహించుకోవాలి, అవునా లేదా? అంతా అయిపోయింది ప్రతివాడు వేదాంతే. కానీ వేదాంతే అంటే దంతములుడిన వాడు నాకు అర్థమవుతుంది. విగత దంత వేదాంతే అని, విగత దంత అదండి. కనుక ఇంద్రియాలు పనిచేస్తున్న నిగ్రహించుకోవాలి. ఈ మధ్య కొంచెం కొంచెం తెలుసుకుంటున్నారు మన వాళ్ళు. ఎవడు ఇంద్రియములను నిగ్రహించుకుని నియమంగా ఉంటాడో వాళ్ళ ఎనర్జీ పెరుగుతుంది, ఇప్పుడు అద్భుతాలు సాధిస్తున్నాడు. ఆఖరికి ఇంద్రియాలు నిగ్రహించుకోవడం అనేది అలవాటైన వాడికి తనలోనే అఖండ శక్తిని జాగృతపరచుకోగలట. అందుకే స్వామి వివేకానంద చెప్తాడు, నిగ్రహ శక్తి కలిగిన వాడు తనలో ఉన్న మహాశక్తిని గ్రహించగలడు అన్నాడు. అద్భుతమైన శక్తి మనలో ఉంది, కానీ మనం ప్రపంచంపై దృష్టి పెట్టి ఇంద్రియాలని ఖర్చు పెట్టేయడం వల్ల ఆ శక్తిని గ్రహించలేకపోతున్నాం. కనుకనే ఎవడు ఇంద్రియాలను రక్షించుతాడో అంటే నిగ్రహించుతాడో వాణ్ణి పరమాత్మ అనుగ్రహిస్తాడు. కానీ ఇంద్రియ నిగ్రహం ఉంటే స్వామి అనుగ్రహం ఉంటుంది ఇక్కడ. కానీ నిగ్రహం ఉన్నవాడికి అనుగ్రహం, కానీ ఆగ్రహం ఉన్నవాడికి అనుగ్రహం ఏంటండి ఇక్కడ? నిగ్రహం ఉన్నవాడికి అనుగ్రహం. కానీ అక్ష రక్షణ నిరీక్షణ రక్షం, అలా ఎవడైతే అక్షములను ఇంద్రియములను రక్షణ రక్షించుకుని నిరీక్షణ చూస్తాడో, అంటే ఇంద్రియములను నిగ్రహించి అంతర్ముఖుడై పరమాత్మను దర్శిస్తాడో వాడిని వెంటనే పరమాత్మ రక్షిస్తాడు. నువ్వు పెద్ద సాధన చేయక్కర్లేదు, కాసింత చేసినా వెంటనే అనుగ్రహిస్తాడు. కాబట్టి నిప్పు అంటడానికి ఎంతసేపు కావాలండి? మరి దీపావళిలో లార్స్ అని పెడతారు టపాకాయలు, ఒకటి ఫైవ్ థౌజండ్, ఇంకోటి ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఎంత పెట్టు, ఒక్క నిప్పుర ఒక్క చోట తగిలిస్తే చాలు మొత్తం పేలుతుంది. అవునా? అదే ఇక్కడ చాలా మాత్రం ఆ క్షణం తగిలిందా ఆయన వెంటనే అనుగ్రహిస్తాడని అక్షరక్షణ నిరీక్షణ రక్షం. మొదటి మాటలోనే ఎంత గొప్ప మాటలు చెప్పాడండి. దక్షయాగవర శిక్షణ దక్షం. ఈయన దక్షయాగాన్ని ఎలా శిక్షించాలో తెలుసుకున్నాడు. దక్షయాగం అంటే ఏమిటో కాదండి, అంతా నా ప్రతిభే, భగవంతుడు ఎవడు అనేవాడు అందరూ దక్షుడే. దక్షుడు అంటేనే I'm capable అనేవాడు. ఇక్కడ నువ్వు దక్షుడు అనుకుంటున్నావు, అసలు దక్షిణామూర్తి ఆయన మర్చిపోకు. ఇక్కడ ఆయన మర్చిపోయాడు ఎవడు? దక్షుడు. మర్చిపోయి ఈశ్వరుడు లేని యాగం చేస్తున్నాడు. బుద్ధి చెప్పారు విష్ణువు బ్రహ్మ, ఆయన నాకు పదవి ఉంది, నేను చెప్తే వినే దేవతలు ఉన్నారు, డబ్బుంది కనుక ఎన్ని యజ్ఞద్రవ్యాలైనా తెచ్చగలను, పలుకుబడి ఉంది కనుక నేను పిలిస్తే ఎవడు రాకుండా ఉండడు అని అహంకరించాడు. ఏమైంది?